ఆదరణ కలిగించే దేవుని మాట, స్వస్థపరచే మాట, నిన్ను నడిపించే మాట, ఇది ఆదరణ కలిగించు దేవుని మాట.
Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. రెండవ పేతురు 3వ అధ్యాయం 11వ వచనం 12వ వచనం. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో ఆపేక్షతో మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. అవును కదా, దేవుని వాక్యం తెలియచేస్తున్న విధంగా దేవుని రాకడ ఎప్పుడు ఎలా వస్తుందో మనకు తెలియదు. ఈరోజు ఈ క్షణమే ఇప్పుడే రావచ్చు. దేవుని రాకడలో మనము సిద్ధపడిన కన్యకల్లాగా, బుద్ధిగల కన్యకల్లాగా మనం ఉండాలి. అంటే ఆయన రాకడ ఎప్పుడు వచ్చినా కూడా మనం సిద్ధపాటుతో ఉండాలి. ఆయన రాకడలో ఎత్తబడే సంఘంగాను ఎత్తబడే వ్యక్తులంగాను మనము ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈరోజు మరి ఎంత సిద్ధపాటును కలిగి ఉన్నావు? మరి నీ సిద్ధపాటు ఎలా ఉంది? మరి ఒక ఊరికి ప్రయాణం అవుతే మనం అన్నీ రెడీగా పెట్టుకుంటాము. దేవుని రాజ్యానికి వెళ్ళటానికి కూడా నీకు చాలా సిద్ధపాటు అవసరము. సిద్ధపాటు కలిగిన మనస్సుతో ఎప్పుడు ఆయన రాజ్యంలోకి వెళ్ళాలి అంటే నువ్వు సిద్ధపాటు కలిగి ప్రభువా నీ రాజ్యంలో నేను ఉండటానికి సిద్ధపాటు కలిగి ఉన్నాను అని ఎత్తబడే వ్యక్తిగా నువ్వు ఉండాలి. దొంగ ఏ విధంగా వచ్చునో నేను నా రాకడ ఆ విధంగా ఉందని దేవుని వాక్యం తెలియచేస్తుంది. కాబట్టి ఎప్పుడు ఎలా ఆయన ప్రభు మన కోసం వస్తారో తెలియదు. కాబట్టి సిద్ధపడే వ్యక్తులుగా, సిద్ధపడే సంఘంగా ఉండాలని ప్రభు మనల్ని కోరుకుంటున్నాడు. మరి మీ అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా ఆయన పరిశుద్ధమైన, మనం పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ మరి బహు జాగ్రత్తగా ప్రభు సన్నిధిలో ఉండటానికి, ఆయన రాజ్యంలో కనపడటానికి మనము ప్రయత్నము చేయుదుము గాక. మన ఎడల ఆయన కృప ఎప్పుడు మనకు తోడుగా ఉంటుంది. ఆయన రాకడలో మనం అందరం కూడా ఎత్తబడే వారుగా ఉందుము గాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభా. నీ రాకడలో ఎత్తబడే సంఘంగాను ఎత్తబడే బిడ్డలుగాను నన్ను నీ రాకడ కోసం కనిపెట్టుకొని మరి ఎంతో ఆశతో తృష్ణతో మరి మీ ఎడల మేము ఎదురు చూసే వ్యక్తులుగా మమ్మల్ని నిలబెట్టుకోండి. పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి ఉంటామంటున్నావు తండ్రి ప్రభా. ఎందుకంటే నువ్వు పరిశుద్ధుడవు కాబట్టి మేము కూడా పరిశుద్ధమైన జీవితాన్ని మేము కలిగి ఉండి నీ రాకడలో ఎత్తబడే వ్యక్తులుగా మమ్మల్ని ఉంచుకోమని యేసు నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen. God bless you. Shalom. Have a blessed day.